హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ ఎప్పుడెప్పుడు ప్రారంభించారని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో వాళ్ళందరి కోసం మనకైతే ఈరోజు ఫిబ్రవరి 16వ తారీఖున వచ్చేసి మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా శుభవార్త చెప్పారండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో కొత్త పథకం అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందని మనకైతే ఈ రోజున సీతక్క గారు చెప్పారు. కాబట్టి ఆసరా చేయూత పథకం గురించి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకైతే కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగ సోదరులు కానీ గతంలో హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క సోదరులకు వచ్చేసి మనకైతే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం తరపున విడుదల చేయడానికి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకైతే సీతక్క గారు చెప్పారు. కాబట్టి ముందుగా ఎవరికైతే డబ్బులు అయితే వస్తాయి, అలాగే ఎంతమంది దీనికి అర్హత అయితే పొందడం అయితే జరిగింది అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే మీరు ఫిబ్రవరి 16వ తారీఖు ఆదివారం రోజు అండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో గతంలో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వారందరి కోసం వచ్చేసి ఆసరా చేయూత పథకం అయితే కొత్త పథకం అయితే మనకైతే ఫిబ్రవరి నెలలో ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి మనకైతే సీతక్క గారు మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ ఎలక్షన్ ముందు ఏదైతే మాట అయితే చెప్పారో అదే మాట ప్రకారంగా ఫిబ్రవరి నెల నుంచి మాత్రమే మనకి ఈ ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే సీతక్క గారు చెప్పారు. కాబట్టి సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా అయితే ఇస్తుందో దానికంటే డబల్ ఇస్తానని గతంలో చెప్పిన విధంగానే మనకి 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు వచ్చేసి మనకి ఈ ఫిబ్రవరి నెలకు సంబంధించిన పెన్షన్లు అయితే యాడ్ చేసిన తర్వాత మనకైతే మార్చి 1వ తారీఖున వచ్చేసి ప్రతి ఒక్కరి ఖాతాలో ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందని మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఎవరికైనా సరే మిస్ అయినా సరే డబ్బులు అయితే ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకుండా అందరికైతే వారి ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే మన తెలంగాణలో ఏదైతే ఆసరా పెన్షన్దారులు ఉన్నారో చాలా అధికంగా అయితే ఉన్నారండి. దాదాపుగా చూసుకుంటే మొత్తంగా 3 లక్షల దగ్గరలో వచ్చేసి మనకైతే తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారండి. సో 3 లక్షల మందికి ఇంత డబ్బులు ఇవ్వడం మామూలు విషయం కాదు. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం తగ్గకుండా ప్రతి ఒక్కరి ఖాతాలో ఈ డబ్బులు అయితే ఇస్తామని సీతక్క గారు చెప్పారు. కాకపోతే గతంలో కూడా మనకి ఇదే విధంగా చెప్పిన తర్వాత కూడా డబ్బులు అయితే రాలేదు. సో ఈసారి ఏమైనా అలా జరుగుతుందేమని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అనుకుంటున్నారండి. అలాంటి ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్కరికి మనకైతే ఫిబ్రవరి నెల నుంచి అయితే వచ్చేస్తుందని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మనకైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.